Hello friends, welcome to ELIP property. Friends, మనం MIYAPUR METRO STATION దగ్గర ఉన్న మయూరి నగర్ హుడా లేఅవుట్లో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక GHMC approved standalone బిల్డింగ్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక బ్రాండ్ న్యూ 3 BHK flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. ఇది ఇండిపెండెంట్ ఫ్లోర్ 3 BHK flat. దీని యొక్క మెయిన్ ఎంట్రన్స్ అనేది మనకి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈ స్టాండర్లోన్ బిల్డింగ్కి మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా ఈ ఫ్లాట్లో 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ బిల్డింగ్ వైజ్గా మనకు చూస్తే టూ సైడ్ రోడ్ ఏదైతే ఉందో మనకు south and west side road connectivity 40 feet road connectivity ఉందండి. అండ్ మనకి ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి east facing main entrance, corridor space, elevator facility మీకు వీడియో స్టార్టింగ్లోనే కవర్ చేశాను. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1875 స్క్వేర్ ఫీట్ అండి. ఫోర్త్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంది. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా యూడిఎస్ ల్యాండ్ ఏరియా షేర్ వచ్చేసి మనకు 60 స్క్వేర్ యార్డ్స్ ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో మనకు ఒక single car and bike parking space అనేది డెడికేటెడ్గా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి పార్కింగ్ స్పేస్లో ఈవీ ఛార్జింగ్ సంబంధించిన ఛార్జింగ్ పాయింట్స్ సంబంధించి ప్రొవిజన్ ఇచ్చారండి. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే MIYAPUR METRO STATIONకి సరౌండింగ్ లొకాలిటీలో 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లేదా 2 to 3 kilometres రేడియస్లో మనకు furnished brand new 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్నారు విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి, వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మనకి ఇందులో 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. ఒక బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. బెడ్రూమ్ సైజెస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. అండ్ ఫస్ట్ బెడ్రూమ్ దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ ఉందండి. ఆ బాల్కనీ స్పేస్ కూడా కవర్ చేస్తాను. బాల్కనీ స్పేస్లో మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. టోటల్ 4 ఫ్లాట్సే అండి ఈ బిల్డింగ్లో కన్స్ట్రక్షన్ చేసింది. గ్రౌండ్ లెవెల్లో మనకు వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అమ్యూనిటీస్ కింద మనకు ఎలివేటర్ ఫెసిలిటీ, పవర్ బ్యాకప్కు, సెక్యూరిటీ పరంగా మనకు సీసీటీవీ సర్వేలెన్స్, మనకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది సెకండ్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఈ కార్నర్కి మనకు స్టడీ ఏరియా అనేది దాని తగ్గట్టుగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్లాట్లో మనకు పూజాగది స్పేస్ మాత్రం చాలా స్పేషియస్గా ఇచ్చారు. అండ్ మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. మాస్టర్ బెడ్రూమ్లో మనకు 2 సైడ్ విండో ప్రొవైడ్ చేశారంటే బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంటుంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. కార్నర్కి డ్రెస్సింగ్ యూనిట్ అవైలబుల్ ఉందండి. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్.
వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా ఇన్ఫర్మేషన్ అయితే మీకు 100% ఏరియా కవర్ చేశానండి. డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను.
అండ్ ప్రాపర్టీ డీటెయిల్స్ ఇంకోసారి రిపీట్ చేస్తున్నానండి. 240 స్క్వేర్ యార్డ్స్లో G+4 అండి కన్స్ట్రక్షన్ చేసింది. South and west side 40 feet approach road ఉంది. హుడా లేఅవుట్, మయూరి నగర్ హుడా లేఅవుట్లో మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న 3 BHK east facing main entrance ఉన్న ఫ్లాట్ కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్తో చేయించి బ్రాండ్ న్యూ కండిషన్లో సేల్ చేస్తున్నారు. ఇది మనకు చూడండి, వెస్ట్ సైడ్ అప్రోచ్ రోడ్డు, ఈ బాల్కనీ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. గ్రీనరీ బాగుంటుందండి ఈ లొకాలిటీలో. మనకు రోడ్ యాక్సెస్ కూడా చాలా బాగుంటుంది. మంచి డీసెంట్ లొకాలిటీలోనే ఈ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. అండ్ మళ్ళీ మన కారిడార్ స్పేస్కి వచ్చాము. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.